జీఎస్ తొలి వార్తలకు స్వాగతం ఈ నెల తేదీ నుంచి ఆరోగ్యశ్రీ సేవలు బంద్ అంటూ ప్రైవేట్ ఆసుపత్రి యాజమాన్యాలు ప్రభుత్వానికి వెల్లడించాయి గత సంవత్సర కాలం నుంచి బిల్లులు చెల్లించని కారణంతో ఆసుపత్రిలో వనరు సేవలు నిర్పిస్తున్నట్టు ఆసుపత్రి యాజమాన్యాలు తెలియజేశాయి తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు చెల్లించామంటూ వైద్య శాఖ వెల్లడించింది దుర్వినియోగం జరిగిందంటూ హైకోర్టు కల్వకుంట్ల కేటీఆర్ విషయంలో కేటీఆర్ తీర్పువేసిన హైకోర్టు ఫార్ములా ఈ కేసులో రేపు హైకోర్టు హాజరు కానున్నారు నేడు హాజరవను అరవింద్ కుమార్ విచారణ జరగాలంటూ హైకోర్టులో పిటిషన్ గ్రీన్ కో కార్యాలయాలకు ఏసీబీ మరియు హైదరాబాద్ మచిలీపట్నంలో తనిఖీలు రానున్న బంజరా హిల్స్ హైదరాబాద్ పోలీసులు ఈ నెల పదహారవ తేదీన విచారణకు రావాలంటూ ఏటీఆర్ కు సమన్లు జారీ చేసింది ఇక ఏసీబీ ఆఫీస్ కు రానున్న బంజరా హిల్స్ హైదరాబాద్ పోలీసులు మంత్రి మరి ఆర్థిక శాఖ అనుమతి లేకుండానే హెచ్ఎండి నిధులను వాడాలంటూ విదేశీ కంపెనీలకు సొమ్ములు చెల్లించాలంటూ కేటీఆర్ గత ప్రభుత్వ కాలంలో ఆదేశాలు జారీ చేసినట్టు ఏసీబీ విచారణలో తెలియదు అరెస్టుకు సంబంధించి పది రోజుల అవసరం బాటు ఇవ్వాలంటూ కేటీఆర్ పెట్టుకున్న విటిషన్ హైకోర్టు అవకాశం ఇవ్వలేదు అయితే ఈ క్రమంలో సుప్రీంకోర్టును ఆశ్రయించిన కేటీఆర్ టిబెట్ నేపాల్ సరిహద్దులో భూకంపం ఈ భూకంప తీవ్రత వల్ల నూట ఇరవై ఎనిమిది మంది ఇప్పటికే చనిపోయినట్టు ఇంకా చాలా మంది మృతులు శిథిరాల కింద అన్నారు ఈ భూకంప యొక్క తీవ్రత రిక్టార్ స్కేల్ పై ఏడు సెవెన్ పాయింట్ వన్ తీవ్రతగా నమోదైంది రంగంలోకి చైనా కూడా సైన్యాన్ని దింపింది భూకంప తీవ్రతతో చనిపోయిన మృతులను బయటికి తీసేందుకు మైనస్ డిగ్రీ సెల్సియస్ లోను పనిచేస్తున్న సైనిక బృందాలు అయితే ఇక భారతదేశానికి సంబంధిస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో భూకంప యొక్క తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది హిమాలయ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన చుట్టుపక్కల ప్రాంతాల మీద ఈ యొక్క భూకంపం యొక్క తీవ్రత ఎక్కువ మొత్తంలో ఉండే అవకాశం ఉంది చైనా డిబెట్ టిబెట్ ప్రాంతాలకు అవతల అటు చైనా ఇటు మరియు భారత భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాల్లో భూకంప తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది దీని వలన చాలా మంది బిల్డింగ్స్ అంటే అంతస్తులు నిర్మించుకున్నారు అంత అంతస్తు భవనాల్లో ఉన్న వారికి ఇది ప్రమాద హెచ్చరికలు జారీ చేసినట్టే భూకంప తీవ్రత భూమి నుండి తొమ్మిది కిలోమీటర్ల లోతున అది రికార్డ్ అయినట్టు శాస్త్రవేత్తలు తెలియజేస్తున్నారు ఈ భూకంప తీవ్రత వల్ల నూట యాభై సార్లు భూమి కంపించినట్టు వెయ్యికి పైన ఇల్లు నెలమటమయ్యాయి విదలాల క్రింద నుండి ఇంకా మృతులు బయటపడుతూనే ఉన్నారు మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉందంటూ నిపుణులు చెబుతున్నారు ఇక ఢిల్లీలో మోగిన నగర వచ్చే నెల ఫిబ్రవరి ఐదవ తేదీ నుంచి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు ఎనిమిదవ తేదీన ఫలితాల వెల్లడి ఈ నేపథ్యంలో ఢిల్లీలో ఉన్న ఓటర్ల సంఖ్య ఒక కోటి యాభై ఐదు లక్షల ఓటర్ల సంఖ్య నమోదైంది ఢిల్లీలో కొత్త ఓటర్లు రెండు లక్షలకు పెరిగినట్టు ఢిల్లీ ఢిల్లీ ఓటర్ రికార్డ్స్ చెబుతున్నాయి ఎనభై ఐదు సంవత్సరాల వయస్సు మీరిన వారికి ఇంటి వద్దే ఓటు వేసుకునే అవకాశం కల్పించింది సిఈసి రాజ్ కుమార్ వెల్లడించారు ఇక సమాచార శాఖకు సంబంధించి ఉద్యోగాలని వెంటనే భర్తీ చేయాలంటూ సుప్రీంకోర్టు ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది రాష్ట్రాల్లో వారంలోపు ప్రక్రియ కొనసాగించాలంటూ బ్యూరోక్రాట్లను కాదు ఇతరులను కూడా ఆ స్థానాల్లోకి తీసుకోవాలంటూ సుప్రీంకోర్టు ఆదేశాలు జారీ చేసింది విసిల నియామకంలో ప్రక్షాళన జరగాలంటూ సెర్చ్ కమిటీలపై అధికారం పూర్తిగా గవర్నర్లు అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టులకు నెట్ తప్పనిసరి కాదు విస్రో కొత్త చైర్మన్ గా వి నారాయణన్ రూపాయలు ఇరవై వేల ఏడు వందల కోట్లతో భారతదేశంలో మైక్రోసాఫ్ట్ పెట్టుబడుల కోసం సిద్ధమైంది కృత్రిమ మేధా క్లౌడ్ ఇన్ఫ్రా కోసం ఈ ఖర్చు పెట్టుబడి పెట్టనున్నారు దీనివల్ల రెండు వేల ముప్పై సంవత్సరం నాటికి ఇక కోటి మందికి ఏఐ శిక్షణ ఇచ్చే అవకాశం ఉన్నట్టు అడ్వాంటేజ్ ఇండియాలో రెండో విడత భాగంగా ఏఐ ఆవిష్కరణ రంగంలో భారత లీడర్ గా ఎదుగుతుందంటూ మైక్రోసాఫ్ట్ సిఇఒ అధినేత సత్యనాథన్ తెలియజేశారు వరంగల్ జిల్లాలో కిరాణా వ్యాపారిని కిడ్నాప్ చేశారు పది లక్షలు డిమాండ్ చేసిన కిడ్నాపర్లు చాకచక్యంగా పట్టుకున్న పోలీసులు ఇక గురుకుల హాస్టల్లో కలుషిత ఆహారం తిని ఇరవై ఎనిమిది మంది అస్వస్థతకు గురయ్యారు కరీంనగర్ జిల్లాలోని జ్యోతిబా పూలే హాస్టల్స్ లో ఈ పర్ణం చోటు చేసుకుంది అయితే చిత్రకళా పరిశోధకుడు జగదీష్ మిట్టలు కనిమూసారు నేర్చు పెండింగ్ సమస్య పరిష్కరించాలంటూ స్టేషన్ గణపూర్ ఎమ్మెల్యే కడియం శ్రీహారి మరియు కావ్య ఇక భారత్లో లోచ్ఎంపీవీ వైరస్ అలర్ట్ అయితే వైరస్ కు సంబంధించి భారతదేశంలో ఏడు కేసులు నమోదైనట్టు ఆరోగ్య శాఖ వెల్లడించింది అయితే ఈ కేసులు పూర్తిగా పదమూడు సంవత్సరాల లోపు పిల్లలకి మాత్రమే సోకినట్టు డాక్టర్లు వెల్లడించారు దీని వలన ఇలాంటి ప్రాణ నష్టం లేదని ఇది ఈ వైరస్ కొత్త ఏమి కాదు ఈ వైరస్ గతంలో ఇదివరకు ఉన్నట్టు డాక్టర్లు వెల్లడించారు అయినప్పటికీ చిన్నపిల్లలు ఈ వ్యాధి వల్ల తల్లిదండ్రులకు ఒక ములా భయం ఉంది దరఖాస్తులపై వెంటనే స్పందించాలంటూ వరంగల్ కలెక్టర్ సత్యవాణి అధికారులకు సూచించారు బిజూరిని బిజెపి నుంచి సస్పెండ్ చేయాలంటూ ప్రియాంక గాంధీపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తున్నామంటూ వరంగల్ పశ్చిమ ఎమ్మెల్యే నాయని రాజేందర్ రెడ్డి ఇటుగా స్పందించారు హన్మకొండ అశోక జంక్షన్ వద్ద బీజేపీ జస్టి బొమ్మను కాంగ్రెస్ నాయకులంతా దహనం చేశారు హన్మకొండ జిల్లా రిజిస్ట్రేషన్ ఆఫీసులో దందా నడుస్తుంది ప్రైవేట్ వ్యాక్తులు పూర్తి హావా ప్రభుత్వ ఆఫీసులు అయినప్పటికీ కూడా ప్రైవేట్ దళారులే ఆ రిజిస్ట్రేషన్ ఆఫీసులో యజమాయి చలామణి చేస్తున్నట్టు సంవత్సరాల తరబడి వార్తలు వస్తున్నాయి ఈ క్రమంలో ఇప్పుడు కూడా అదే వెల్లడవుతుంది ప్రజలు రిజిస్ట్రేషన్ చేసుకునే క్రమంలో ఎక్కువ మొత్తంలో దళాల చేతుల్లో డబ్బులు పెట్టాల్సిన అవసరం అవకాశాలున్నాయి ఇక జయశకర్ భూపాలపల్లి జిల్లా గ్రామ ప్రాంతాల్లో వైద్య సేవలు మరింత మెరుగ్గా పనిచేయాలంటూ ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి అంబులెన్స్ ను ప్రారంభించిన ఐటీ పరిశ్రమల శాఖ మంత్రి దిద్దుల్లా శ్రీధర్ బాబు మండలంలోని కొయ్యూరు గ్రామానికి చెందిన బొమ్మ వీరమ్మ చెందారు అయితే పుట్టమధు కుటుంబాన్ని పరామర్శించారు ఇసుక సొసైటీ విషయానికి వస్తే గిరిజనులది పూర్తి అధికారమైనప్పటికీ ఇందులో గిరిజనులు కాక ఇతరులు ఉండడం వల్ల గిరిజనులకు సంబంధించిన హక్కుల మీద కూడా ఇతర వర్గాల యొక్క ఆధిపత్యం చెలాయిస్తున్నారు దీనివల్ల ఇసుకపై పూర్తి యాజమాన్యం అంతా గిరిజనులకు ఉండాల్సిన పూర్తి యాజమాన్యం వారికి కాకుండా ఇతరుల హావా నడుస్తుంది దీన్ని దీన్ని రాజకీయ కోణంలో చూసినట్లయితే పవర్ గిరిజనులకు ఇచ్చినప్పటికీ కూడా దాని కంట్రోలింగ్ మాత్రం ఇతర ఇతర వర్ణాల వారి చేతిలో ఉండడం వల్ల గిరిజనులు మండిపడుతున్నారు ఇక చైనా మాంజా అమ్మితే కేసు పెడతామంటున్నారు మట్ల ఎస్ఐ సంక్రాంతి సందర్భంగా పతంగులు వినియోగించే క్రమంలో చైనా మాంజాకు సంబంధించిన పతంగులు అమ్మిన కొనుగోలు చేసినా కూడా కేసులు పెడతామంటూ ఎస్ఐ వివరించారు ఎరువుల కొరతతో రైతులు ఇబ్బంది పడుతున్నట్టు మహ్పూర్ కాటారం సమాచారం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎరువుల కొరత లేదంటూ ప్రభుత్వం హయాంలో ఎరువులు సమయానికి రాకపోవడం వల్ల రైతులు ఇబ్బంది పడుతున్నట్టు వ్యవసాయ శాఖ మార్కెట్ కమిటీ మాజీ చైర్పర్సన్ పిండాల మమతా మనోహర్లు ఆవేదన వ్యక్తం చేశారు ఇక కన్నాయగూడెం మండలం బుట్టాయిగూడెం గ్రామానికి సంబంధించిన ఒక మహిళ వన్ నాటి ఎయిట్ అంబులెన్స్ ప్రసవించింది ఇక జయశంకర్ జిల్లాలోని ఎస్ఎం కొత్తపల్లి గ్రామానికి చెందిన యాభై సంవత్సరాల మోటార్ రైతుకు చెందిన మోటార్ రిపేర్ చేస్తూ అకస్మాత్తుగా విద్యుత్ గురై చనిపోయారు మహాత్మ జ్యోతిబాపులే బాలుర గురుకుల హాస్టల్లో ఉన్న నీటి సమస్య దృష్ట్యా హాస్టల్ సంబంధించిన ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయులు గారికి నీటి సంబంధించిన కొత్త సమస్యలపై రానున్న ఎండాకాలం సమయంలో విద్యార్థులకు నీటిని అందించే క్రమంలో ఆవేదన వ్యక్తం చేసిన సందర్భంలో ఎమ్మెల్యే గంట సత్యనారాయణరావు గారు భగీరథకు సంబంధించిన అధికారులతో మాట్లాడి నీటి నిల్వ మరియు పిల్లలకు సప్లై విషయంలో సరిపోను నీరు అందించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు దీనితో పాటు ప్రహారీ నిర్మాణం మరియు రోడ్లు ఇతర మౌలిక వసతులకు సంబంధించి మెరుగైన సేవలు అందించాలంటూ ఆయన అధికారులకు సూచించారు ఇక స్థానిక ఎలక్షన్స్ రంగం సిద్ధమైనట్లే జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రెండు వందల నలభై జీపీలు పంతొమ్మిది వందల నలభై నాలుగు వార్డ్స్ రెండు వేల నలభై నాలుగు పోలింగ్ స్టేషన్స్ రెండు లక్షల డెబ్బై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై రెండు ఓటర్లు నమోదైనట్టు ఈ దఫా పెరిగిన మహిళా ఓటర్స్ తుది ఓటర్ల జాబితాను విడుదల చేసిన ఎలక్షన్ అధికారులు కాంగ్రెస్ ను దీటుగా ఎదుర్కొనేందుకు కనీసం సర్పంచులను మరియు వార్డ్ మెంబర్స్ గెలిపించుకునే ఉద్దేశంతో అమలవారీగా కమిటీలను ఏర్పరచే క్రమంలో బీఆర్ఎస్ వేగంగా దూసుకెళ్తుంది ఇక ములుగు జిల్లాలో కలెక్టరేట్ ఎదుట అంగన్వాడీ టీచర్లు ధర్నా చేశారు పద్దెనిమిది వేల జీతాన్ని తక్షణమే అమలులోకి తీసుకురావాలంటూ అంగన్వాడీ టీచర్లు ములుగు జిల్లా కలెక్టరేట్ ఎదురుగా ధర్నా చేశారు అది జీవో అమలు అయితేనే జీతాలు ఎకౌండ్ లోకి జమగానున్నాయి మురుగు జిల్లాలో ఏడవ రోజుకి చేరిన హమాలీల దీక్ష అయితే ప్రభుత్వంతో హమాలీ సంఘాలకు సంబంధించిన నాయకులు చర్చలు జరపడంతో ప్రభుత్వం నుంచి వచ్చిన ఆదేశాలు సానుకూలంగా ఉండడం ఉండడంతో దీక్ష విరమిస్తున్నట్టు హమాలి సంఘాలు తెలియపరిచాయి ఫిబ్రవరి నెలలో మినీ మేడన జాతరకు భక్తుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది వివిధ శాఖల అధికారులు పనితీరును మెరుగుపరచుకోవాలని భక్తులకు సౌకర్యం కల్పించే క్రమంలో అన్ని శాఖల అధికారులు కూడా కలిసికట్టుగా పనిచేసి భక్తులకు సపోర్ట్ చేయాలని మంత్రి సీతక్క వెల్లడించారు మురుగు జిల్లాలో భూకబ్జాలు జరుగుతున్నాయి ములుగు జిల్లాలోని జాకారం సమీపంలో ఉన్న ఘట్టమ్మ తల్లి ప్రాంతానికి సంబంధించి చుట్టుపక్కల భూమి అంతా కూడా కబ్జాకు గురవుతుంది అయితే భగీరథ నీరు సప్లై రేకముందు ముందు తల్లి వద్ద ములుగు జిల్లాకు సంబంధించిన శాఖ అధికారులంతా కూడా గట్టమ్మ తల్లి తల్లి వద్ద బావిని ఏర్పాటు చేసి ఆ బావి ద్వారా చుట్టుపక్కల గ్రామాలకి నీరును పంపిణీ చేస్తూ ఉండేది అయితే ఇటీవల భగీరథ నీరు రావడంతో ఆ బావి యొక్క నీటి అవసరత తీరిపోయింది ఈ క్రమంలో అది ప్రధాన రహదారికి ఆనుకొని ఉండడం వల్ల ఆ ప్రభుత్వ భూమిపై కన్ను వేశారు భూమిని కబ్జాకి గురి చేస్తున్నారు ఈ క్రమంలో ప్రజాక్షేమ మరియు ప్రజా ఖజానా సేవ్ చేసే క్రమంలో నేను జయశంకర్ జిల్లా అదనపు కలెక్టర్ గారికి మన ఆ లేఖను వినతి పత్రాన్ని సమర్పించడం జరిగింది ఈ క్రమంలో ప్రభుత్వ పాఠశాలలో చదువుకుంటున్న విద్యార్థులకు సౌకర్యవంతమైన గ్రౌండ్ పీఈటీలు సరిపోయిన టీచర్స్ మౌలిక సదుపాయాలు లైబ్రరీలు క్రమశిక్షణ సంస్కృతికి సంబంధించి ఆధ్యాత్మిక గురువులను ఏర్పాటు చేయాలంటూ మహిళలకు సంబంధించి ఆఫీసులు ఇంట్లో మరియు బహిర్గత ప్రదేశాల్లో ఎదురవుతున్న అవమానాలు కష్టాలు శారీరక హింసలకు సంబంధించి వేగంగా స్పందించడం కోసం ఫాస్ట్ ట్రాక్ కోర్టులో ఏర్పాటు చేసి ప్రజలకు రక్షణ కల్పించాలంటూ అదేవిధంగా విధి నిర్వహణలో ప్రజలకు సేవ చేయాల్సిన అధికారులు వరకును కనుక డిలే చేసినట్లయితే వెంటనే ఫిర్యాదు చేసే అవకాశం ప్రతి గ్రామం నుంచి ఫిర్యాదు చేసే అవకాశం కొత్త టెక్నాలజీ రావాలంటూ పనిచేయని అధికారుల మీద వెంటనే యాక్షన్ తీసుకొని ఆ యాక్షన్ తీసుకున్న పనిష్మెంట్ గడువు కాలం కూడా ప్రతి గ్రామ పంచాయతీ ఆఫీసులో జిల్లా హెడ్ క్వార్టర్స్లోని శాఖ ఆఫీసు మరియు మండల ఆఫీస్ గ్రామ పంచాయతీ ఆఫీసులో కూడా అది డిస్ప్లే చేయాలంటూ ఇక ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం కల్పిస్తూ రాష్ట్ర ఖజానాకు గండిపడుతున్న నేపథ్యంలో ఆ పథకం అవత అవసరం లేదంటూ బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు పోవడం మరియు బస్సులో ప్రయాణిస్తున్న మహిళలు కూడా అన్కంఫర్టబుల్గా అన్కంఫర్టబుల్గా ఫీల్ కా ఫీల్ కావాల్సిన సందర్భాలను గుర్తు చేసుకుంటూ జిఎస్ఐటిపై భూపాలపల్లి జిల్లా అదనపు కలెక్టర్ గారికి వినతి పత్రం సమర్పించింది జిఎస్ఐటిపై తొలిత వార్తలు ఇద్దరితో సమాప్తం నేను చంద్ర చూసిన ఉండండి థ్యాంక్ యూ నెస్ డే